Shri Lakshmi Narasimhaswamy జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. మా phone number eight zero seven four five one double three four three. Phone ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, సినీ రంగం, విదేశీయాన విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగాలకు నివారణ చేయబడును. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం అండి. మరో రెండు రోజుల్లో తులారాశి వారికి మీరు నమ్మినా నమ్మకపోయినా మీ ఇంట ఘోరం జరుగుతుంది. దీన్ని ఎలా రక్షించుకోవాలి, అదేవిధంగా వీరిని ఇలా రక్షించుకోండి. అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఈ సమయంలో ఏ విధంగా ఉన్నాయి, ముఖ్యంగా వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే మరో రెండు రోజుల్లో వారింట్లో జరగబోయే ఆ ప్రమాదం ఏంటి, ఏ విధంగా వీరిని రక్షించుకోవాలి, ఇటువంటి పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు కనుక మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందిన వారవుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాజకీయ అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారు ఎత్తులకు పై ఎత్తు వేయడంలో మంచి నేర్పరితనం కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపు పొందుకుంటారు. సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే మంచి మార్గదర్శకత్వం, ప్రతిభను కూడా కలిగి ఉంటారు. అందరితో కలిసిపోయే తత్వం వీరిలో అత్యధికంగా ఉంటుంది. పది మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి నుంచి మంచి చెడులను వెరివేసుకొని అమలు చేస్తూ ఉంటారు. ప్రేమకు ఎంత ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలు ఇవ్వడం మాత్రమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. వీరికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు బాగా కలిసొస్తాయి. ఈ తులారాశి వారిని ప్రేమించే వారు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారు. ఇందుకు కారణం వీరి యొక్క విశాల భావాలు, సాంప్రదాయబద్ధమైన వీరి యొక్క ఆలోచనల పట్ల అందరూ ఆకర్షితులవుతారు. వీరు హృదయంలో చోటు సంపాదించుకుంటే గనక ఎప్పటికీ చెరిగిపోదు. వీరు సాంస్కృతిక వ్యవహారాలపై ఎక్కువగా మక్కువను ప్రదర్శిస్తారు. అలాగే విదేశీ వ్యవహారాలపై ఎక్కువ ప్రత్యేక ఆసక్తిని కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల వీరికి బాగా లాభదాయకంగా ఉంటుంది. తాతల నాటి ఆస్తులను నిలబెట్టుకోవడానికి వీరు ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా అంచనా వేయొచ్చు. వీరి యొక్క పరిస్థితులకు తగ్గట్టుగా చురుకుగా వ్యవహరిస్తారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి వీరిపై పడుతుంది. పెద్దలతో అనుబంధాన్ని కొనసాగిస్తారు. ప్రేమంటే వ్యతిరేకత ఉన్నా కూడా స్నేహానికి మాత్రం ఎక్కడా లేని ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులతో కలిసి తిరగడం అంటే వీరికి చాలా ఇష్టం. స్నేహం కోసం ఎంత ఖర్చైనా పెడతారు. స్నేహితులకు ఆపదలో దేవుడిలాగా కనిపిస్తారు. అయితే తులారాశి వారికి ఈ సమయంలో చూసుకున్నట్లయితే కనుక వీరికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయంటే మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అంశాలు అనుకూలతలు ఉంటే మరికొన్ని అంశాలు ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఒక పెద్ద సమస్య వీరిని వెంటాడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. ఈ సమయంలో చూసినట్లయితే మీకు పొంచి ఉన్న ప్రమాదం విషయానికి వస్తే ఈ సమయంలో దూర ప్రయాణాలు చేసేవారు ఎవరైతే ఉన్నారో మీ ఇంటికి తాళం వేసి బయటకు వెళ్ళడం వల్ల చోర భయం అనేది కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. మీకు దగ్గరగా ఉన్న వ్యక్తులకి కానీ లేకపోతే మీ ఇరుగు పొరుగు వారికి కానీ మీ ఇంటికి ఒక గంట కనిపెట్టి ఉండమని చెప్పండి. అలాగే మీకు వీలైతే కనుక ఎవరినైనా మీకు పరిచయస్తులు కానీ మీ బంధువులు కానీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉంటే కనుక రాత్రి సమయాల్లో మీ ఇంట్లో వారిని పడుకోమని చెప్పండి. లేకపోతే కనుక ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెళ్ళండి. అయితే ఈ యొక్క ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే ఈ సమయంలో గనక చూసుకున్నట్లయితే కనుక మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైతే డెబ్బై సంవత్సరాల పైబడి వారు ఉన్నారో, అంటే డెబ్బై సంవత్సరాల పైబడిన వారు మీ యొక్క తల్లిదండ్రులు కావచ్చు, మీ జీవిత భాగస్వామి కావచ్చు, అదేవిధంగా ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యుల్లో డెబ్బై ఏళ్ల పైబడిన వారు ఎవరున్నారో వారి యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండడం అనేది చాలా అవసరం. చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తినప్పుడే వారిని వైద్యుడి దగ్గరికి తీసుకెళ్లి చికిత్స అందించడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే సమస్య తీవ్రత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారిని రక్షించుకోవడానికి చికిత్స అనేది చాలా అవసరం. లేకపోతే హోమ్ రెమెడీస్ ద్వారా కానీ మీరు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. అందుకని నిర్లక్ష్యం మాత్రం అస్సలు చేయకూడదు. ఈ విధంగా తులారాశి వారికి ఎటువంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయి, అదేవిధంగా ఈ ప్రమాదం నుంచి మీరు తప్పించుకోవడానికి శివరాత్రి రోజు ఉపవాసం చేసుకున్నట్లయితే కనుక మీ కుటుంబంలో వ్యక్తికి పొంచి ఉన్న ప్రమాదాల నుండి తప్పించుకోగలుగుతారు. అలాగే మీరు ఎటువంటి సందర్భంలో అయినా సరే మీ శక్తి అనుసారం దాన ధర్మాలు చేయడానికి ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉండాలి. ఆ పుణ్య ఫలితం ఖచ్చితంగా మీ జీవితంలో మీకు ప్రతికూలతల నుండి అనుకూలతల ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఈ సమయంలో తులారాశి వారు ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ చూపించడం వల్ల కూడా చిన్న చిన్న జ్వరాలు కాస్త పెద్ద సమస్యలకు దారితీసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే తులారాశి వారి యొక్క జీవితంలో చూసుకున్నట్లయితే కనుక ఈ సమయంలో వ్యాపారంలో అధిక లాభాలు అనేవి లేకుండా, నష్టాలనేవి కాకుండా మధ్యస్థంగా మీ యొక్క వ్యాపార జీవితం అనేది సాగిపోతుంది. అలాగే తులారాశి వారు అందరికీ ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. కాబట్టి ఈ సమయంలో మీరు అందరి కోసం కొంత డబ్బు అత్యధికంగా ఖర్చు చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. విలాసవంతమైన వస్తువుల కోసం, విలాసవంతమైన సుఖ జీవితం కోసం మీరు ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ జీవితంలో కొన్ని సందర్భాల్లో అనుకోని ఖర్చులు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు డబ్బులు పొదుపు చేసుకున్నట్లయితే దాన్ని స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి ఎటువంటి లోటు అనేది ఉండదు. లేకపోతే మాత్రం మీరు ఆర్థికంగా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇటువంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే తులారాశి వారి యొక్క జీవితంలో ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతిని సాధించగలుగుతారు. అలాగే తులారాశి వారికి ఈ సమయంలో చూసుకున్నట్లయితే కనుక ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్ళైతే కనిపిస్తున్నాయి. తోటి ఉద్యోగస్తులతో విభేదాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనిపిస్తుంది. అనవసర వాదనలకు, అనవసర చర్చలకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అప్పుడే మీకు శుభ ఫలితాలు పొందుకుంటారు. అలాగే మీ పై అధికారుల ప్రశంసలు పొందుకోవడానికి మీరు అత్యధికంగా శ్రమపడాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. ఏదైనా సరే మీరనుకున్నంత సులభంగా సాధించలేకపోతారు. విద్యార్థులకు కొంత ఏకాగ్రత లోపించే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి తల్లిదండ్రులు తులారాశి వారికి చెందిన విద్యార్థుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. అలాగే చదువుపై వారికి ఏకాగ్రత లోపించడానికి గల కారణాలేంటో అడిగి తెలుసుకోండి. వారిని మోటివేట్ చేయండి. అలాగే చదువు యొక్క ప్రాముఖ్యతను కూడా వారికి తెలియజేయండి. ఇక పోటీ పరీక్షలు రాసేవారు కూడా ఈ సమయంలో చదువును కొంచెం పక్కన పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త వహించడం అనేది చాలా అవసరం. మీరు అనుకున్న లక్ష్యాలను రీచ్ అవ్వాలి అంటే ఆ అవకాశాలు ఇప్పుడు కనిపిస్తున్నప్పటికీ కూడా మీరు దానికోసం అత్యధికంగా శ్రమపడాలి. అప్పుడే విజయ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అదేవిధంగా ఉద్యోగాలు ఎవరైతే చేస్తున్నారో, ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యి ఫలితం కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో ఫలితం మీకు అనుకూలంగా రాబోతుంది. ఎన్నో ఏళ్ల మీ కల ఈ సమయంలో సాకారం కాబోతుందని చెప్పుకోవాలి. అలాగే కెరీర్ పరంగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి మంచి అవకాశాలు మీ ముందుకు వస్తాయి. విదేశాలకు వెళ్ళడానికి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో దానికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తులారాశి వారు లలిత సహస్రనామ పారాయణం చేయడం వల్ల వారి జీవితంలో శుభ ఫలితాలను పొందుకుంటారు. అలాగే తులారాశి వారు ఎప్పుడూ కూడా ఆపదల్లో ఉన్నవారికి మీకు వీలైనంత సహాయం చేయండి. ఈ విధంగా చేస్తే కనుక ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు మీకు లభిస్తాయి. శనిదేవుడి యొక్క ఆలయంలో శనివారం రోజు నల్లని వస్తువులు కానీ, నల్ల శనగల ప్రసాదం కానీ, నల్ల నువ్వులు మరియు బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకాన్ని కానీ పంచిపెట్టండి. చీమలకు పంచదార లేదా బెల్లం కలిపిన గోధుమ పిండిని ఆరుబయట ప్రదేశాల్లో చల్లండి. గోమాత సేవలో కొంత సమయం గడపండి. గోమాత సంరక్షణ కోసం మీ శక్తి అనుసారం సహాయం చేయండి. అలాగే తులారాశి వారు ప్రతిరోజు లేదా శుక్రవారం మరియు అమావాస్య రోజుల్లో మహాలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను కూడా పాటించాలి. హనుమాన్ చాలీసా కూడా పాటించండి. మరియు శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. దేవాలయం లేదా మతపరమైన ప్రదేశాల్లో అరటి పండ్లు మరియు లడ్డూలను భగవంతుడికి నివేదించండి. తరువాత వాటిని ప్రసాదంగా పంచండి. ఇటువంటి పరిహారాలు గనక చేస్తే మీకు ఉన్న ఎన్నో శుభ ఫలితాలు పొందుకుంటారు. అదేవిధంగా మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి మీరు ఖచ్చితంగా బయటపడతారు. చూశారు కదండి, మరో రెండు రోజుల్లో తులారాశి వారికి ఎటువంటి ప్రమాద సూచికలు కనిపిస్తున్నాయి, అలాగే ఎవరిని రక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది, అలాగే మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఎటువంటి దేవత ఆరాధన, ఎటువంటి పరిహారాలు ఈ సమయంలో తులారాశి వారికి మేలు చేస్తాయి అన్న పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకున్నారు కదా. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభమస్తు.